ఉయ్యాల బాలలు ఊగుతూ ఉంటారు.
అండగా ఉండాలమ్మో మాయమ్మ.
అండగా ఉండాలమ్మో మాయమ్మ.
కొండ దిగి రావాలమ్మో దుర్గమ్మ.
కొండ దిగి రావాలమ్మో దుర్గమ్మ.
కొండ దిగి రావాలమ్మో దుర్గమ్మ.
కొండ దిగి రావాలమ్మో దుర్గమ్మ.
బెజవాడ కొండపైన వెలసినావు దుర్గమ్మ.
బెజవాడ కొండపైన వెలసినావు
దుర్గమ్మ.
కొండపైన వెలసావమ్మో మాయమ్మ.
కొండపైన వెలసావమ్మో మాయమ్మ.
కొండ దిగి రావాలమ్మో దుర్గమ్మ.
కొండ దిగి రావాలమ్మో దుర్గమ్మ.
ఉన్నవారుంటారు, లేని వారుంటారు.
ఉన్నవారుంటారు, లేని వారుంటారు.
ఉన్నవారుంటారు, లేని వారుంటారు.
ఉన్నవారుంటారు, లేని వారుంటారు.
నిరుపేదలుంటారు, నిన్ను పూజిస్తారు.
నిరుపేదలుంటారు, నిన్ను పూజిస్తారు.
అండగా నిలవాలమ్మో మాయమ్మ.
అండగా నిలవాలమ్మో మాయమ్మ.
కొండ దిగి రావాలమ్మో దుర్గమ్మ.
కొండ దిగి రావాలమ్మో దుర్గమ్మ.
జై దుర్గా.
జై జై దుర్గా.
జై జై దుర్గా.
జై దుర్గా.
దుర్గా దుర్గా.
జై జై దుర్గా.
దుర్గా దుర్గా.
జై జై దుర్గా.
అమ్మవు రావా.
తల్లివి రావా.
తల్లివి రావా.
అమ్మవు రావా.
వస్తున్నావా.
రావాలమ్మా.
రావాలమ్మా.
విజయదుర్గ నిలయంలో శ్రీ ద్వారంపూడి శివన్నారాయణ రెడ్డి శ్రీమతి పావని దంపతులకు కలిగినటువంటి పాపను పటికి బెల్లంతో ఈరోజు తులాభార కార్యక్రమం ఇవ్వడం జరిగింది. వారిని వారి కుటుంబాన్ని కూడా అమ్మవారు సర్వకాల సర్వేస్తులందు కాపాడి రక్షించి వారికి ఆయురారోగ్య అష్టైశ్వర్య ధనకనక వాహనస్తులు సమకూర్చాలని అమ్మవారిని మరీ మరీ కోరి ప్రార్థిస్తూ శ్రీ ఆదిపరాశక్తికి అమ్మవారికి తులాభార కార్యక్రమం ఇచ్చుకుని అమ్మవారి యొక్క శ్రీ విజయదుర్గ నిలయానికి అమ్మవారికి 505 రూపాయలు విరాళంగా ఇవ్వడం జరిగింది. వారిని వారి వ్యాపారాన్ని వారి వ్యవసాయాన్ని కూడా అమ్మవారు సదా కాపాడి రక్షించాలని, వారిని వారి కుటుంబాన్ని కూడా అమ్మవారు సదా కాపాడి రక్షించి వారికి వారి చిరంజీవి ఇప్పుడు తులాభారం ఇచ్చినటువంటి పేరు పెట్టిన పాపకి కూడా కాపాడి రక్షించాలని మరీ మరీ కోరి ప్రార్థిస్తూ శ్రీ ఆదిపరాశక్తికి.